రోజు అయితే నేను మా ఊరికి వెళ్ళిపోతున్నాను. ఎందుకు వెళ్తున్నానంటే నేను డెలివరీకి మా పుట్టినింటికి వచ్చి 4 మంత్స్ అవుతుంది. ఇప్పుడు మా బేబీ పుట్టి 3 మంత్స్ అవుతుంది. ఒక్కరోజు అత్తారి ఇంట్లో అయితే నిద్ర చేసి రావాలని అయితే వెళ్తున్నాము. ఇంకా మా బావ, మా అత్త అయితే నన్ను తీసుకోపోవడానికి అయితే వచ్చారు. ఇంకా నా లగేజ్ అంతా అయితే సర్దుకున్నాను. మా అమ్మ అయితే బాగా ఏడ్చింది. నాకైతే బాధ అనిపించి నేను కొంతసేపు ఏడ్చాను. మా అమ్మ అయితే మా పాపని మిస్ అవుతుందంట, నన్ను కాదంట. 3 నెలల క్రితం మా పాప పుట్టి నన్ను బాగా డామినేట్ చేస్తుంది. కానీ నేనైతే హ్యాపీ, ఎందుకంటే అందరూ నా పాపనే కదా ప్రేమిస్తున్నది అని.
మళ్ళీ వచ్చేస్తా.
అయితే కొంచెం హ్యాపీనెస్తో కొంచెం బాధతో అయితే స్టార్ట్ అయిపోయాము. మా అమ్మ ఫేస్ చూస్తే బాధ అయింది. పాపనైతే బాగా మిస్ అవుతుందంట, ఏడ్చింది. ఇంకా చేసేదేం లేదు, తప్పదు. కానీ నేను మళ్ళీ 9th month వరకు ఉండాలి కాబట్టి తిరిగి వస్తానని నాకేమంత బాధ అనిపించలేదు. ఇంకైతే పలమనేరు దగ్గరలో అయితే ఐస్ క్రీమ్స్ అండ్ దూద్ పేడ అయితే తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంకా ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసాం. పాప నిద్రపోతూనే ఉంది, లేపినా లేవనే లేదు. పాప అయితే ఫైనల్లీ లేవలేదు, లేపితే ఏడుస్తుంది. కాబట్టి తనని లేపడానికైతే బాగా ట్రై చేశాను, కాలేదు. ఫైనల్లీ మా అత్త అయితే హారతి అయితే ఇచ్చేసింది. పాప అయితే నిద్ర లేవలేదు. మీ పాప కూడా మా డే టైంలో బాగా ఫుల్ నిద్రపోతున్నట్లుంటే కమెంట్లో చెప్పండి. ఇంకా అలానే ఇంట్లోకి అయితే తీసుకెళ్ళిపోయాము. ఏడుస్తుంది బాగా. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
పాపని అడుగు పెట్టి ఉండు ఉండు. చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి.